నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోడూరు మండలం విశ్వనాథపల్లి గ్రామం. మేము అవసరం తానానికి వెళ్ళాం. మా కుటుంబ సభ్యులు తానానికి వెళ్తే అక్కడ నుండి గుడివాడ నుండి వచ్చిన ఒక ఒక ఆరుగురు సభ్యులు స్నానం చేస్తుండగా అలల తాకిడికి లోనికి వెళ్ళిపోయారు. ఓ కేకలేస్తుంటే నేను వెళ్ళి ఒక నలుగురిని బయటికి లాగాను. ఇంకో వ్యక్తి ఇరవై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి లోనికి వెళ్ళిపోయాడు. అతన్ని కాపాడలేకపోయాం. అదే నాకు జరిగింది.
ఎన్ని గంటలకు జరిగిందండి అది?
పన్నెండు పన్నెండున్నరకు అయింది.
మీరు ఫ్యామిలీతో వెళ్ళారు అక్కడికి?
నేను ఫ్యామిలీతో వెళ్ళాను. మా పిల్లలతో ధర్నాడుతూ ఉండగా లోన అలల్లో కాపాడుతుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి టీ షర్ట్ ఇచ్చి వాళ్ళని ఇచ్చి దరికి లాగాను.
మీ టీ షర్ట్స్ తీసుకొచ్చారు.
టీ షర్ట్
ఎంత దూరం వెళ్ళారండి సముద్రంలో నుంచి లోపల సుమారు?
సుమారు ఒక నాలుగు బార్ల లోపలికి వెళ్ళారండి.
ఈ కొప్పనాతి పాండు అనే కుర్రోడు ఆ, సముద్రం తాణానికి వెళ్ళాడు ఆ ఫ్యామిలీతో. ఆ గుడివాడ వాళ్ళు వచ్చారంట. అదే అదే సమయాన్ని పన్నెండు సుమారు పన్నెండు పన్నెండున్నరకి ఒక నలుగురు ప్రాణాలను కాపాడాడు. ఒక ఇద్దరిని కా మాత్రం మిస్ అయిపోయారు పాపం. వాళ్ళు కా- కాపాడలేదు, లేకపోతే వాళ్ళు కూడా కాపాడేవాడు. దానికి దాని సందర్భంగా పాండుని ఆ, సన్మానం చేశారు.